హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, టిఫిన్ చేసి కాణిపాకం అయితే బయలుదేరుతున్నాం అనేసి. ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు ఆర్డర్ పెట్టారనమాట. అందరూ ఇడ్లీ తీసుకున్నారు, మా పిల్లలు మాత్రం దోశ అండి. అక్కడ తినేసి ముందుగా అయితే బస్సులో వెళ్ళిపోదాము, అక్కడ అలా తిరుగుదాం అనుకున్నాము. తర్వాత మళ్ళీ మావయ్య గారికి అత్తయ్య గారికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడ కార్ కోసం మాట్లాడానమాట. కార్ కోసం మాట్లాడుతూ అయితే కార్ అయితే వస్తుంది. కార్లో అయితే బయలుదేరిపోయామండి. చాలా బాగుంది. వెళ్ళే టైంలో అంత ఎండ అనిపించలేదు. లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట. అలా కొండలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అలా వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. మా కార్ డ్రైవర్ అన్నయ్య కూడా చాలా హెల్ప్ చేశారనమాట. వీడియోస్ అన్నీ తీయడం అన్నీను, ఎక్కడెక్కడ మెయిన్ పాయింట్స్ ఉంటే అక్కడ వీడియోస్ తీయడం అవన్నీ చేశారు అతను నిజంగాను. తర్వాత ఇక్కడైతే కాణిపాకం అయితే వచ్చేసామండి. వచ్చేసి లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా ఫోన్ అయితే ఎవరైతే డ్రైవ్ చేశారో అన్నయ్యకి అయితే ఇచ్చేసారనమాట ఫోను. అంటే లోపలికి ఫోన్ ఎంట్రీ ఉండదు కదా అని చెప్పేసి అన్నీ చాలా వీడియోస్ అయితే తీశారనమాట మాకు అందరికీను. అంటే వీడియోస్ కావాలని కూడా నేను చెప్పలేదు. ఆ అన్నయ్యకే అన్నయ్యే నేను వీడియోస్ తీస్తానులేమ్మా, మీరు వెళ్ళిపోదురు, మళ్ళీ ఫోన్ లోపలికి తీసుకెళ్ళకూడదు కదా అని చెప్పేసి తనే వీడియోస్ అన్నీ తీశారు. ఇదిగోండి ఇలాగ ఫ్యామిలీ అంతాను. ఇక్కడ ఒకటి గమనించండి, మా అత్తయ్య గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. లాస్ట్ వరకు చూడండి, ఇదే యాక్టివ్నెస్ ఉంటుందో లేదో అన్నది. ప్రతి టెంపుల్స్ దర్శనం చేసుకున్నంత వరకు చాలా యాక్టివ్గా ఉన్నారండి మాతోనే బాగాను. ఇక్కడ ఏంటంటే కోనేరు ఉంటుంది కదా, కోనేరు దగ్గర కాళ్ళు అవి కడుక్కొని లోపలికి వెళ్ళడం కోసం అని చెప్పేసి అన్నయ్య జూమ్ చేసి మరీ వీడియోస్ తీశారనమాట. చాలా బాగా తీశారు. ఇంకా అతను లేకపోతే మేము ఇవన్నీ వీడియోస్ తీసుకోవడానికి కూడా అవ్వుండేది కాదు. ఎందుకంటే ఫోన్ కార్లో పెట్టాలన్నారు, ఇంకెందుకు అతను అన్నీ తీశారు గుర్తుగాను. చాలా హ్యాపీగా అవుతుంది అన్న టైంలోనేనండి మాకు అన్నీ ఎదుర్కొని సమస్యలు అయితే వస్తాయి. లాస్ట్లో చూడండి, లాస్ట్ వరకు ఏంటి అన్నది తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే కాళ్ళు అవి కడుక్కొని అక్కడ దీపాలే పెడతారు కదా, పెట్టేసి లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఫ్రీ దర్శనానికి వెళ్దామంటే చాలా లైన్ ఉంది. దానికి తోడు కొద్దిగా ఎండ స్టార్ట్ అయిందనమాట. అంతకుముందు వరకు చల్లగానే ఉంది, అలా ఎండ వస్తుంది, మళ్ళీ తగ్గుతుంది, క్లైమేట్ కూల్ అవుతుంది అనమాట. సరే నేను చెప్పేసి ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుందామని ముందుగా అయితే వెళ్తున్నాం అనమాట. అందరం కలిసి గ్రూప్ ఫొటోస్ అవి తీసుకుందామని. మా పాపనైతే చాలా బాగా ఫొటోస్ అవన్నీ తీశారు. ఇక్కడ లోపలికి వెళ్తుంటే పాపం అతను కూడా మాకు ఆ లోపల కూడా వీడియోస్ తీస్తానని చెప్పేసి లోపల వరకు వచ్చారు. ఇక్కడ చూసారా, అంటే మేము ముందు వెళ్ళిపోతున్నాను, మా అత్తయ్య గారు ఫాస్ట్గా వచ్చేస్తున్నారు పాపను తీసుకొని. ఇక్కడ ఏంటంటే మా మావయ్య గారిని మా అబ్బాయికి అప్పచెప్పాము, అంటే తీసుకురావడం, చేపట్టుకోవడం, చూసుకోవడం అని. మా అత్తగారికి ఏమో మా ఆయనకి చెప్పాను, కానీ మా పాప అయితే తోడుండి దగ్గర అన్నీ తీసుకొని రావడం అవన్నీ చేస్తున్నారు. ఫ్రీ దర్శనం చాలా లైన్ ఉందని 100 రూపీస్కి వెళ్ళిపోయామండి. అది కొద్దిగా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది, కాణిపాకం దర్శనం మాత్రము. ఇక్కడ చూసారా మా అత్తయ్యని ఎంత బాగున్నారో.
ఇక్కడ అన్ని దర్శనాలు చేసుకుని బయటకు వచ్చేసాక, బయటకు వచ్చినప్పుడు అతని దగ్గర ఉంది కదా ఫోను, మాకే తెలియకుండా వీడియోస్ అన్నీ తీశారండి. చాలా బాగా మెమరీగా ఉండిపోయి ఇవన్నీ నా ఫోన్లో అలా తీసి ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చాక చూశాను, మాకే తెలియలేదు అతను వీడియో తీస్తున్నారు అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే గోమాతలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అవన్నీ చూద్దామని చెప్పేసి బయటకైతే వచ్చేసి ఇదిగోండి ఇలాగైతే అందరూ దండం పెట్టుకుంటుంటే ఇలాగ దండం పెట్టుకున్నాం అనమాట. తోకని ఇలా తల మీద పెట్టుకుంటుంటే అవి వేరే వాళ్ళు పెట్టుకుంటే చూశాను. సరే అని చెప్పేసి మా వారికి, పిల్లలకి, అత్తయ్యకి అందరికీ అలా పెట్టాను. కొంతమంది గడ్డి కొని పెడుతున్నారు ఆవులకి, తింటున్నాయి, కొన్ని తినట్లేదు. అందుకని చెప్పేసి మేము అలా ఏం చేయలేదన్నమాట. అలా దండం పెట్టుకుని అక్కడ కాణిపాకంలో ప్రసాదం అయితే తీసుకున్నాము. తీసుకొని బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. అక్కడ ఏంటంటే ప్రసాదం బాగుంది, లడ్డు, ఇంకా లడ్డు ఒకటే దొరికింది, ఇంకేం దొరకలేదు. లడ్డు ఒకటే మా అబ్బాయి అయితే కౌంటర్లోకి వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత పచ్చి మామిడికాయలు అయితే దొరికాయి, కట్ చేసినవి తీసుకున్నాం, కానీ ప్రాప్తం కూడా లేదు, తెలియదు, ఇంకా అవి కూడా తెలియదు. ఇక్కడ ఈ లడ్డు కౌంటర్లో కూడా అన్ని వీడియోస్ తీస్తున్నారనమాట. అలాగాను అంటే ఫోన్ అతని దగ్గర ఉండిపోయింది, అన్నీ వీడియోస్ తీయడం అన్నీ కంటిన్యూ ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ అని చెప్పేసి అన్ని వీడియోస్ అలా చూసుకుంటూ తీస్తున్నారనమాట. బాగా ఎండ స్టార్ట్ అయిపోయింది. మధ్యాహ్నం 1 అదే 12 ఆ టైం ఉంటుంది అనుకుంటాను. బాగా దాహం వేస్తుందంటే ఇక్కడ ఫ్రీగా మజ్జిగ అయితే ఇస్తున్నారండి. సరే అని చెప్పేసి లైన్ కట్టి మజ్జిగ అయితే తాగేసి పక్కన టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ టెంపుల్స్ అన్నీ చూద్దామని చెప్పేసి ఇంకా అలాగే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడైతే ఫోన్ తీసుకొచ్చి అన్నారు. సరే అని చెప్పేసి ఇతనేనండి మాకు కారు డ్రైవ్ చేసిన అన్నయ్య. ఇంకా లోపలికైతే మేము వెళ్ళి ఫొటోస్ అవి తీసుకుందాము, కొన్ని దేవుడి దగ్గరకు కూడా వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి శివుడు ఉన్నారనమాట. చాలా బాగుంది. ఇక్కడ బయట బొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా, దీపాలు అవన్నీ ఉన్నాయి. లోపలికి ఇంకేం కొనుక్కొని వెళ్ళలేదు దీపాలు అవన్నీను, ఎందుకంటే బోల్ టెంపుల్స్ ఇంకా తిరుగుతాం కదా అన్న ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే అరుణాచలం, మధురై ఇవన్నీ ప్లాన్లు ఉన్నాయన్నమాట తిరుమల దర్శనం తర్వాత. అందుకని చెప్పేసి మామూలుగా అన్నీ అలా దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే నంది చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ టైం కాణిపాకం వెళ్ళడం. ఇక్కడ ఏంటంటే దర్శనం చేసుకుని బయటకు వచ్చాక సోడాలు అవి తాగేశారు. సోడా తాగినప్పుడు మా అత్తగారు కొద్దిగా తల తిరుగుతుంది అన్నారు. అంటే ఎండకి ఎండ ఉంది కదా, ఎండ వల్ల సడన్గా బయటికి రావడం, ఎండ తగలడం వల్ల ఏమైనా తల తిరుగుతుందేమో అనుకున్నామండి. కొద్దిగా వాటర్ తల మీద వేసుకోవడం అవి చేశారు. కొద్దిగా నొప్పి వస్తుంది అన్నారు. మేము క్యాజువల్గా అంటే మామూలుగా ఎండకి బయటకు వస్తే ఎలా అవుతుందో అలా అనుకున్నాం అనమాట. అంటే పట్టించుకోలేదు. పట్టించుకోవడం అంటే ఆవిడ బాగానే ఉన్నారు కదా అన్న ఆలోచనతో ఉన్నాం అనమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే రాజులది కోట ఏదో అంట, అది కృష్ణదేవరాయల కోట ఏదో అంట.
మళ్ళీ తిరుమలకి వెళ్ళే రూట్లో ఉంది ఇది. చాలా బాగుంటుందంటే అతనే కార్ అతనే తీసుకుని వెళ్ళారనమాట, చూడండి అనేసి. పురాణంవి విగ్రహాలు, తర్వాత పురాణానికి సంబంధించి రాజుల కాలం నుంచి ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయని చెప్పి అన్నారు. ఇక్కడ ఏంటంటే టికెట్స్ తీసుకొని ఎంట్రన్స్లో టికెట్స్ తీసుకోవాలి. తర్వాత కోతులు కూడా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు చాక్లెట్స్ అవి ఐస్ క్రీమ్స్ అవి తింటున్నారనమాట. రాజ్మహల్ అంటండి. ముందు కొండ పైన ఉండేదంట, దాన్ని విగ్రహాలన్నీ తెచ్చి కిందన పెట్టేశారు. చూసారా, మా అత్తయ్య గారికి తలనొప్పి అని చెప్పేసి డల్ అయిపోయారు కొద్దిగా. ఇక్కడ కొద్దిగా నడవడానికి కూడా అంటే మామూలుగా అనుకున్నాము, ఇక్కడ వరకు బాగానే ఉన్నారు, తిరిగారు కొద్దిగా లోపల వరకు వచ్చినంతసేపు బాగానే ఉన్నారు. ఇంకా లోపల కూర్చుండిపోయారు అనమాట. ఇంకెక్కడికి లోపల తిరగడం చూడడం అయితే ఏమీ చేయలేదు. మా వారిని మా అత్తయ్య గారి దగ్గర పెట్టేసి మా మావయ్య నేను పిల్లలు మాత్రం లోపల ఏంటి ఏంటి అనేది కిందన వరకే చూసాం అనమాట. ఇంకా అక్కడ కూర్చుండిపోయారు మా అత్తయ్య, ఇంకా అటు ఇటు కదలలేదు, తల కొద్దిగా తిరుగుతుందనేసి. ఇంకా నేను వీడియోస్ తీసుకుంటున్నాను కదా అని చెప్పేసి అలాగా కొన్ని చూసాము కిందన. తర్వాత పైన అంటే మావయ్య గారు పైకి ఎక్కలేనని చెప్పేసి అన్నారు, మెట్లు ఎక్కి పైకి రాలేనమ్మా అనేసి అన్నారన్నమాట. ఇంకా తర్వాత మావయ్య గారిని మా అత్తయ్య గారి దగ్గర పెట్టేసి కొన్ని మా మావయ్య గారు చూసారు, కొన్ని ఏమో మా ఆయన గారు వచ్చారు మాతోటి. అలా కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగుందండి రాజుల కోట అన్నది. ఎందుకంటే పాత విగ్రహాలు అక్కడవి చాలా ఉన్నాయన్నమాట. మనకి పిల్లలకి తెలియనివి కూడాను తెలుస్తుంది ప్రతిదీ అని చెప్పేసి ప్రతిదీ అతను కూడా అన్నీ కూడా కారు అతను కూడా ప్రతిదీ వివరించి చెప్పారు. ఏంటి ఏంటి అన్నది బాగా చెప్పారనమాట. పిల్లలకు అర్థమవుతుంది కదా అనేసి బాగా చెప్పారు. బాగున్నాయి విగ్రహాలు అవన్నీ చూసాం అనమాట. మ్యాప్ ఇవన్నీ వీడియోస్ కూడా తీశారు. ఈ వీడియోలన్నీ అన్నయ్యే తీశారనమాట. మా చేతిలో అయితే ఫోన్ లేదు. ఇక్కడ ఏంటంటే ఇంకా మావయ్య బయటకు వెళ్ళిపోయి ఇక్కడ అత్తయ్య దగ్గర అయితే కూర్చుని పోతున్నారు, ఇంకా పైకి రాలేను కదా అని చెప్పేసి. చూసారా పూర్వం అమ్మవారి విగ్రహాలు కొన్ని అయితే తలలు లేవండి, తలలు లేకుండా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇలా మెట్లు ఎక్కాలి అంటే మావయ్య గారు ఎక్కలేను అనేసి అన్నారు, అందుకనేసి అత్తయ్య గారి దగ్గర ఉండిపోయారనమాట. భోజనం కూడా చేయలేదు, 1 గంట పైన అయిపోతుంది. ఇవన్నీ తిరుక్కొని తర్వాత భోజనానికి వెళ్ళి భోజనం చేద్దామని అనుకున్నాము. తర్వాత ఇవన్నీ చూస్తున్నాం. చాలా లాంగ్ వీడియో అనమాట ఇది. అలా కట్ చేస్తూ కట్ చేస్తూ పెట్టాను, కానీ చూడడానికి చాలా బాగుంది కదా, ప్రతిదీ చూపిద్దాం కదా అని చెప్పేసి ప్రతిదీ ఉంచాల్సి వచ్చింది వీడియోలో. అలా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క చరిత్రలాగా చెప్పేసి పెట్టారనమాట. దేవుళ్ళ విగ్రహాలు, తర్వాత ఆ పూజ చేసిన సామాన్లతో సహా ఉన్నాయండి. రాళ్ళతో కూడా ఉన్నాయి. రాళ్ళు ఇసుక ఉంటుంది కదా, చిన్న చిన్న ఇసుకలో రాళ్ళు ఉంటాయి కదా, అలాంటివి ప్రతిదీ ఉన్నాయన్నమాట అక్కడ.
ఇక్కడ అవన్నీ చూస్తున్నాము. చూసి ఇదిగో మా వారైతే వస్తారనమాట. ఇక్కడ ఏంటంటే అప్పుడు ఇవి ఏంటంటారు, గన్లో పెట్టి పేలుస్తారు కదా రాళ్ళు, బాహుబలిలో ఇవి సినిమాల్లో చూపిస్తారు కదా, అవి అనమాట పెద్ద రాళ్ళు అండి. అవన్నీ చూసాము. ఇక్కడ ఏంటంటే మ్యాప్ అంట, కొండ పైన ఇలా ఉండేదంట, ఊరి తీయడం రాజుల కాలంలో అవన్నీ ఉండేవంట. అవన్నీ మ్యాప్ ఇక్కడ అవన్నీ అన్నీ తీసారనమాట. అవి తీయకూడదంట కానీ తీసేశారు. తీసేసి చక్కగా ఇక్కడ చూసారు ఫొటోస్, ముందు ఎలా ఉండేదో అవన్నీ ఫొటోస్ అవన్నీ ఉన్నాయంట, పూర్వం అవన్నీను అనమాట. చాలా బాగుందండి. ఎవరైనా తిరుమల వెళ్ళినప్పుడు మాత్రం చూడండి, చాలా బాగుంది. పిల్లలకి రాజుల కాలం లాగా అప్పుడు ఎలా ఉండేది ఏంటి అన్నది కూడా తెలుస్తుంది, ఒక అవగాహన అంటూ వస్తుంది అనమాట ప్రతిదీను. ఆ తర్వాత చాలామంది సమ్మర్ కాబట్టి ఇలాగ సెలవులకు వచ్చిన వాళ్ళు, అదే తిరుమల దర్శనానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు, చాలామందిని చూసాము. సరే ఇక్కడ అన్నీ చూస్తున్నాం అనమాట. చూసి ఒక పక్కేమో ఆకలేసి వస్తుంది, ఎందుకంటే ఈ తిరగడం తర్వాత ఆకలేస్తుందండి. ఇంట్లో ఉంటే ఆకలి అనిపించదు కానీ ఆకలేసి వస్తుంది, నీరసంగా ఉంది. ఇంకా మాట్లాడుతున్నాం అనమాట, తొందరగా వెళ్ళి భోంచేసేద్దాం అని చెప్పేసి అలా మాట్లాడుకొని కిందకైతే దిగిపోయాము. అలాగను దిగిపోతే మా అత్తయ్య గారిని అక్కడ కూర్చోపెట్టారు కదా, బయటకు వచ్చేసి ఫొటోస్ తీసుకుందాము తర్వాత బయలుదేరిపోదాము అని అనుకున్నాము. ఇక్కడ ఇందాక రాళ్ళు చూపించాను కదా, పెద్ద గన్ను అయితే ఉంది చూసారా, గన్ను దాంట్లో రాళ్ళు పెడతారంట. అదే వీడియో తీస్తున్నాము. మా పాప ఏమో నా ఫోన్ నుంచి తీస్తానన్నది, ఈ దీంట్లో రాళ్ళు పెడతారంట. మా పాపకైతే అన్ని వీడియోస్ తీస్తున్నారు. ఇక్కడ మా వారైతే చెప్తున్నారు అత్తయ్యకి తల తిరుగుతుంది బయలుదేరిపోదాం అనేసి. ఇంకా అక్కడైతే స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయి తర్వాత దారిలోని శ్రీనివాస మంగాపురం అంటారు కదా, అక్కడి వరకు వెళ్ళామన్నమాట. ఎందుకంటే దారిలోనే కదా దర్శనం చేసుకున్నాం. అప్పటికి అంత సీరియస్ అనిపించలేదు మా అత్తయ్య గారికి. తల తిరుగుతుందంటే బీపీ, హై బీపీ ఉంది, బీపీ వల్ల అనుకున్నాం అనమాట. ఇంకా దారిలోనే కదా గుళ్ళో దర్శనం చేసుకొని ఇంకా భోజనం చేయలేదు కదా నీరసంగా, అందువల్ల తల తిరుగుతుందేమో అని దర్శనం చేసుకొని భోజనానికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ మా అత్తయ్య గారు కూడా ఇంకా లోపలికి కూడా రాలేదు, కారులోనే ఉండిపోయారనమాట. ఎందుకంటే నడవలేను అన్నారు, తల తిరుగుతుంది కదా ట్యాబ్లెట్ వేసామన్నమాట, బీపీ ట్యాబ్లెట్. ఇంక అంతేనండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట. కండిషన్ చాలా సీరియస్ అయిపోయింది, అసలు ఉండలేకపోయారు. ఇది ఇక్కడ మాకు తెలియలేదు, లోపల కారులో ఉన్నారు కదా అని అనుకున్నాం అనమాట. కారు దగ్గరికి వెళ్ళాక ఇక్కడ ఫొటోస్ తర్వాత కొన్ని వీడియోస్ తీసుకుని వెళ్ళాం. మామూలుగా బీపీ హై అవ్వడం వల్ల కళ్ళు తిరుగుతున్నాయి అన్న ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. ఇక్కడ మా మావయ్య గారితో ఫోటో తప్ప మా అత్తయ్య గారు అయితే లేరు. అస్సలు ఆ మనిషి ఒక్కసారిగా ఏమైపోయిందో తెలియలేదు, సడన్గా వచ్చిందండి. సడన్గా మేము అక్కడ కారు అతను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. దేవుడు అన్ని రూపాల్లో వచ్చి చూడలేరు అంటారు కదా, అలాగే మాకు అన్ని రూపంలో వచ్చి మాకు చాలా హెల్ప్ చేశారనమాట. అత్తయ్య గారిని సడన్గా హాస్పిటల్కి తీసుకెళ్ళారు, 3-4 గంటలకు తీసుకెళ్ళామండి. బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, బ్లడ్ క్లాట్ అయిపోయిందనమాట. ఇంకా నుంచి చూడాలండి మా నరకం.